ఏలియన్ డియర్ అంటే నిజంగా మానవులకు భయాన్ని కలిగించేలా ఉండే ఒక రకమైన జింక. దీన్ని బిస్కట్ అని కూడా పిలుస్తారు. ఇవి భూమిపై ఉండే రీవ్స్ ముంట్జాక్ డియర్ అనే జాతికి చెందింది. ముఖ్యంగా వాటి ప్రత్యేకత ఏమిటంటే కళ్ల ముందు మరియు నుదిటిపై సువాసనలను విడుదల చేసే గ్లాండ్స్ ఉంటాయి. ఈ సువాసనలు వాటి శత్రువులను హెచ్చరించేందుకు లేదా ప్రాంతాన్ని గుర్తించేందుకు ఇంకా ఇతర జింకలతో సంభాషించడానికి ఉపయోగపడుతుంది. ఈ జాతి జింకలు చైనా, తైవాన్ మరియు ఇండోనేషియాలోని కొన్ని ప్రాంతాలతో సహా ఆగ్నేయ ఆసియాకు చెందినవి. ఇప్పుడు యుకే, జపాన్, కొన్ని అమెరికా ప్రాంతాలలో కూడా ఉన్నాయి. వాటిలో బిస్కట్ అనేది టెక్సాస్లో ఉన్న రీవ్స్ ముంట్జాక్ ఇంటర్నెట్లో వైరల్ అయింది. వాటి గ్లాండ్లు కొన్నిసార్లు ముఖం మీద పొడవుగా బయటకు వచ్చేలా ఉంటాయి. నిజానికి ఇది పూర్తిగా సహజమైన జీవి. కానీ దాని శరీర నిర్మాణం మనకు తెలియకపోవడంతో అది ఏలియన్లా అనిపిస్తుంది. ఇవి చాలా సైలెంట్గా ఉంటాయి కాని బిగ్గరగా అరుస్తాయి. వీటికి మరొక పేరు బాకింగ్ డీర్, ఎందుకంటే వీటి అరుపు కుక్క అరుపులా ఉంటుంది. ఈ జింకలు ప్రశాంతమైన మరియు సున్నితమైన జీవులుగా ప్రసిద్ధి చెందాయి. మన భూమిపై కొన్ని జీవులు నిజంగా అద్భుతంగా అపురూపంగా ఉంటాయి. రీవ్సస్ ముంట్జాక్ అనే ఏలియన్ డియర్ అలాంటి ఒక ప్రత్యేకమైన జీవి. ఇలాంటి అద్భుత ప్రకృతి అందాలను తెలుసుకోవాలంటే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.